Hi friends, welcome to Telugu beauty. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు వేడెక్కాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తుపై గెలిచి అధికార టీడీపీలోకి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఫిరాయించిన సంగతి అందరికీ తెలిసిందే. అప్పుడు వారు పదవులకు ఆశపడి నియోజకవర్గాల పెంపు జరుగుతుందనే ఆశతో కూడా అధికార పార్టీలోకి జంప్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు TELENGENA ముఖ్యమంత్రి KCR గారు ఢిల్లీలో మాట్లాడుతూ నియోజకవర్గాల పెంపు సాధ్యం కాదని ప్రధానమంత్రి తనతో చెప్పారని చెప్పారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి నియోజకవర్గాల పెంపు పూర్తి అవుతుందని, ఇప్పుడైనా సరే లోక్సభలో బిల్లును సవరిస్తే ఐదు సంవత్సరాల సమయం పడుతుంది కాబట్టి ఇక నియోజకవర్గాల పెంపు దాదాపుగా అసాధ్యమని తెలుస్తుంది. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టీడీపీలోకి ఫిరాయించిన ఎమ్మెల్యేల సంగతి ఏంటో అర్థం కావడం లేదు. వారు తిరిగి మళ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావాలనుకుంటున్నారని గతం నుంచి వార్తలు జోరందుకుంటున్నాయి. ఇప్పుడు నియోజకవర్గాల పెంపు సాధ్యం కాదు కాబట్టి టీడీపీలో ఉన్న నేతలకు, ప్రతిపక్షం నుండి టీడీపీలోకి వెళ్లిన నేతలకు అస్సలు పడటం లేదు. ఎన్నికలు దగ్గర అవుతుండటంతో ఈ గొడవలు మరింతగా ఎక్కువయ్యే అవకాశం ఉంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఫిరాయించిన నేతలు తిరిగి వైఎస్ఆర్ గూటికే చేరాలని చూస్తున్నారని ఇప్పుడు సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతుంది. మరి ఏం జరుగుతుందో వేచి చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.